సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో మంగళవారం దౌలతాబాద్కు చెందిన సాయి కిరణ్ స్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం వైభవంగా నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐతే సత్యనారాయణ మాట్లాడుతూ, భక్తులు కోరిన కోర్కెలు నెరవేర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో దౌలతాబాద్కు చెందిన సాయి కిరణ్ స్వామి శ్రవణ్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ వైభవంగా నిర్వహించారని, వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని ఆకాంక్షించారు. అయ్యప్ప స్వాములు మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించడానికి అయ్యప్ప దేవాలయంలో ఎన్నో సౌకర్యాలు ఉన్నాయని, ఈ అవకాశాన్ని అయ్యప్ప స్వాములు సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య గురుస్వామి, ఎర్రం శ్రీనివాస్ గురుస్వామి, దుర్గం గురుస్వామి, బొగ్గుల సురేష్ గురుస్వామి, జగ్గయ్య గారి శేఖర్ గురుస్వామి, తుమ్మ గణేష్ స్వామి, కూరగాయల రాంబాబు, అయ్యప్ప స్వాములు తదితరులు పాల్గొన్నారు.
హంసహంసాయ విద్మహే పరమహంసాయ సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణో అధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. పదమంత్రపుష్పాంజలిం సమర్పయామి. శ్రీపూర్ణపుష్కలాంబా సమేత హరిహరపుత్రయ్యప్ప స్వామినే నమః.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప హరిహర సుతనే శరణమయ్యప్ప.
ఓం ప్రదక్షిణా నమస్కారాన్ని ప్రదక్షిణాని జన్మాంతరకృతాని చ తాని సర్వాణి నశ్యంతో ప్రదక్షిణాయాం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష హరిహరాత్మజ. ఓం ప్రదక్షిణ ఓం గీతం శ్రావయామి, దర్పణం దర్శయామి, యస్య స్మరణ విద్యా చ.
అన్నదాన ప్రభువే.
ఓం రాజాధిరాజాయ ప్రసయ్యదాహినే నమో వయం వై వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
పెద్ద మనిషి వస్తారా?
ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరాయ
స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరపర్యాయ సార్వభౌమ
సర్వపర్యాయ ఏకరాణితే
ఏకరాణి తదప్రియస్తు
ప్రచోదయాత్.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
హరి ఓం తత్పురుషాయ విద్మహే.
జరుగుతాం పూజ అయిపోతుంది. ఏమన్నా స్వామి తర్వాత నన్ను అంటారు కదా.